Swagatam. రచన శ్రీమతి చెరుకూరి రమాదేవి.
అమ్మా కరోనా, ఎక్కడి ఊడిపడ్డావు తల్లి? ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నావు. అమ్మా తల్లి అని సంబోధిస్తున్నానేమిటి?
ఇంతకీ ఈ వైరస్ ఆడ వైరసా మగ వైరసా? ఆడ వైరస్ అయి ఉంటుంది. ప్రపంచాన్ని గడగడలాడించిన, ప్రపంచాన్ని గడబిడ నుండి గట్టెక్కించిన ఆసక్తి ఆడవారికే కానీ మగవారికి ఎక్కడుంటుంది? తప్పకుండా ఆడవైరస్ అయి ఉంటుంది. అలనాడు మహిషాసుర మర్దిని దేవతల దగ్గర నుండి ఏమీ చేయలేక సరాసరి అమ్మనే అర్థించారు. అమ్మే ఆదుకుంది. ఆ రక్తభోజుడి నుండి రక్తం బోట్లు నేల మీద చిందినప్పుడల్లా ఆ బిందువు నుండి మరో రాక్షసుడు పుట్టుకొచ్చేవాట. ఇవాళ ఈ కరోనా సోకిన వాళ్ళు తుమ్మే ప్రతి తుమ్ము నుండి రాలే చిందుల్లోంచి వందలాది కరోనాలు పుట్టుకొస్తున్నాయట. మన్మధుడు కాలిన బూడిదలోంచి పుట్టుకొచ్చిన భండాసురుడు దేవతల సైత్యం నిర్వీర్యము చేశాట. ఆ భండాసురుని వధించడానికి శివుడే కంకణం కట్టుకుని అమ్మని ఆహ్వానించాట. ఈ కరోనా కూడా ఆనాటి రాక్షసులంతా పవర్ఫుల్గా కనిపిస్తోంది. ప్రపంచమంతా అల్లకల్లోలమైపోయింది. ఒక్కసారిగా అన్ని దేశాలు ఉలిక్కిపడ్డాయి, ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాయి. ఎవరిని ఏ దేశంలోకి రానివ్వట్లేదు, ఎవరిని ఏ దేశానికి వెళ్ళనివ్వడం లేదు. ప్రతి ఒక్కరి ప్రయారిటీ కరోనాని ఆపడం ఎలా అన్నదే. ఏం వైరస్ బాబు, అందరినీ ఆఫీస్కి రావద్దని ఇంట్లో కూర్చోమంటున్నారు. ఏం ఉద్యోగం సద్యోగం లేని నా పని మూడింతలైంది. ఓవర్ టైం పని చేయాల్సి వస్తుంది. మగవాళ్ళు ఆఫీసులకు పోవడం లేదు, పిల్లలు స్కూల్కి పోవడం లేదు. హాయిగా వీళ్ళందరికీ ఓ శాండ్విచ్ ఇచ్చి పంపించేస్తే సాయంత్రం దాకా నా పని హాయిగా ఉండేది. ఇప్పుడు ముప్పొద్దులా వండి వార్చడంతో నా పని అయిపోతుంది. గిన్నెలు కడిగి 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 నా చేతులు అరిగిపోతున్నాయి. అది చాలదన్నట్లు చేతులు కడుగు చేతులు కడుగు అని అడుగడుగున కరోనా నిరోధకులు హెచ్చరింపు. చివరకు చేతులు శాండ్ పేపర్స్లా అయిపోతున్నాయి. ఇంట్లో ఉన్న ముసలాళ్లకు ఓట్మీల్ పెట్టి కాఫీ ఇస్తే కర్ర కొట్టుకుంటూ ఒక వాక్కి వెళ్ళి వచ్చేవారు. నాలుగిళ్ల అవతల ఉన్న మరో ముసలి జంటతో కలిసి వాళ్ళు వీళ్ళు కాసేపు నడిచి మరో కాసేపు కబుర్లు చెప్పుకుని ఒక కప్పు టీ తాగి లంచ్ టైంకి ఇల్లు చేరేవారు. ఇప్పుడు ఈ కరోనా ముసలాళ్ళని మరీ టార్గెట్ చేస్తుంది. దాంతో వీళ్ళని ఇంట్లోంచి కదలకుండా కట్టడి చేసాం. పిల్లలు సరే సరి పొద్దస్తమానం ఇంట్లో ఉంటే కంప్యూటర్తోనో ఎలక్ట్రానిక్ గేమ్స్తోనో గడిపేస్తున్నారు, ఎంత చెప్పినా వినకుండా. శ్రీవారి సంగతి ఏం చెప్పను, ఇంట్లో కూర్చునేటప్పటికి రకరకాల సరదాలు పుట్టుకొస్తున్నాయి. మొన్న వాన పడుతుంటే వేడి వేడి పకోడీలు తినాలనిపిస్తుంట. నయం అంతటితో ఆగింది, పిల్లలు ఉండబట్టి.
పోనీ బయట నుంచి ఏ పిజ్జా అన్నా తెప్పించుదామంటే బయట భోజనం అంటే భయం. ఓ మూవీకి వెడదామంటే అన్నీ మూసేశారు. షాపింగ్కి వెళ్ళాలంటే అతి లిమిటెడ్. వెళ్ళగానే సరా ఆ కూరలు పళ్ళను కడగాలంటే ఓ తలంటి పోసినంత పని. మెయిన్ రావద్దన్నాను, అదెక్కడ చేసి చేసి ఏం మోసుకొస్తుందో అని. ఆ పని కూడా నా మీదే పడింది. కొనుక్కున్నప్పుడు పెద్ద ఇల్లు ముచ్చటేసి కానీ క్లీన్ చేసి వచ్చేటప్పుడు తల ప్రాణం తోక్కొస్తుంది. అందుకే పెద్దలు అన్నారు ఇల్లు ఎరకడం. ఇంతకీ కరోనా ఎలా పుట్టిందబ్బా? ఇదంతా చైనాలో మొదలైందని చెప్తున్నారు. వాళ్ళు పాములు, కప్పలు, గబ్బిలాలు కూడా తింటూ ఉంటారు. పాము విష విసర్జితంలోంచే పుట్టి ఉంటుంది. లేదా దేశమంతా ముసలాలతో నిండిపోతుందని వారిని హరి అనిపించడానికి ఈ కరోనాని సృష్టించారని చాలామంది అంటున్నారు. అది చెయ్యి జారి లోకాన్ని బీభత్సం చేస్తోందేమో. చైనా వాళ్ళు ఎంతకైనా సమర్థులు. కరోనా లాంటి వైరస్లను కనిపెట్టగలరు, క్షణాల మీద హాస్పిటళ్లను కట్టగలరు. మిగిలిన చిన్న దేశాలే నష్టపోయేది. నా గోల ఎవరికి చెప్పుకోను? స్టాక్ మార్కెట్ పడిపోతోందని మా ఆయన గోల, we are bored అంటూ పిల్లల గోల, ఇంకెన్నాళ్లే అమ్మా ఈ కట్టడని ముసలాళ్ళ గోల. పోనీ ఒకసారి అన్నయ్య వదనతో ఫోన్ మాట్లాడదాం అంటే వాళ్ళు అమెరికా ప్రయాణం ఆగిపోయిందని అన్నయ్య గోల, ఒకానొక్క కొడుకు పెళ్లి చూడలేకపోతున్నాను వదిన గోల. పాపం అన్నయ్య వదిన కొడుకు అమెరికాలో పెళ్లి చేసుకుంటానంటే అమెరికా బయలుదేరారు. ఈ కరోనా ధర్మవాది ఇండియాకు వెళ్ళొద్దంది, అమెరికా రావద్దంది. ఏం చేయాలో తోచని గోల వారిది. పోని పెళ్లి వాయిదా వేయమనడానికి మనసు చేసేది మరో గోల. ఈ అందరి గోలలు విని నా బుర్ర వేడెక్కిపోతుంది. అమ్మా కరోనా కరుణించి కనుమరుగు అవు తల్లి. కరోనాసురుని హతమార్చడానికి పార్వతమ్మ మరోసారి దుర్గమ్మ అవ్వాలో ఏమిటో.